కార్తీక మాసం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో రేపు ఆదివారం నాడు ఉదయం ఉదయం ఏడున్నర నిముషాలు సదాశివపేట బసవేశ్వర మందిరం నుండి ప్రారంభమై తంగడపల్లి శ్రీ కోటి బిల్వ లింగేశ్వర క్షేత్రం, శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం, జంగమయ్య గుట్ట వరకు సార్వజనిక మహాపాద యాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అని వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు ఆత్మకూరు వినోద్ కుమార్ తెలిపారు. అనంతరం కార్తీకమాస వన భోజనాలు కార్యక్రమం నిర్వహిస్తున్నాం కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు వినోద్ కుమార్, లడ్డు, నయకోటి రవి, కొంక రాజేశ్వర్, అస్కుల సతీష్ కుమార్, మాటూరి సంతోష్ కుమార్, చంద్రశేఖర్ (చందు) తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో సార్వజనిక మహాపాదయాత్ర మరియు కార్తీక మాస వన భోజనాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమము తేదీ తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ ఆదివారము సాస్పేట్ బసవేశ్వర మందిరం నుండి మహాపాదయాత్రగా తరలి వెళ్ళి మన అక్కడ తంగడపల్లి ఆశ్రమంలో కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వీరశైవ లింగాయత్ బంధువులు మరియు సా ఇది సార్వజనిక మహాపాదయాత్ర కాబట్టి ఇతరులు ఎవరైనా సరే అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి వీరశైవ లింగాయత్ సమాజం తరఫున కోరుచున్నాను.
శ్రీ గురు బసవ లింగాయ నమ. సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయ సమాజం తరపున శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో సార్వజనిక పాదయాత్రతో పాటు కార్తీక మాస వనభోజనాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. తొమ్మిదవ తారీఖు ఆదివారం నాడు సదాశివపేట ఎడ్ల బజార్ నుంచి ప్రారంభమయ్యే పాదయాత్ర మధ్యాహ్నం పదకొండున్నర వరకు షటస్థల బ్రహ్మ గంగాధర గురుస్వామి గారి ఆశ్రమం తంగడపల్లి కోటి బిల్వ లింగ లింగేశ్వర క్షేత్రం వద్ద ముగుస్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని జంగమయ్య గుట్టలో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఆహ్లాదకరమైన వాతావరణము, చెరువు వాతావరణం కూడా ఉంది. అలాగే మన యొక్క సంగారెడ్డి జిల్లాకు కేంద్రానికి అతి అతి తక్కువ దూరంలో ఉంది. ఇక్కడ తదుపరి కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లాలో గత నెలలో రిక్రూట్మెంట్ అయినటువంటి గ్రూప్ టూ అభ్యర్థులు, అలాగే గ్రూప్ వన్ అభ్యర్థులు, దాంతోపాటు ఎంబీబీఎస్ కానీ మిగతా సీట్లు సంపాదించిన వారికి కూడా అక్కడ సన్మానం చేయబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ మీ ఇన్ఛార్జీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు వస్తే బాగుంటుంది. కావున ప్రజలందరూ కూడా హిందువుల హిందువుల తరపున చేస్తున్నాం కాబట్టి హిందూ బంధువులందరూ కూడా దీన్ని వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం.